మీరు ఎట్లా వాళ్ళని పిలుచుకొచ్చి పెట్టుకుంటున్నారు? ఈ ఊర్లో వాళ్ళకి పని లేకుండా వేరే వాళ్ళతో మీరు ఎట్లా పనులు చేపిస్తారని వాళ్ళే అడుగుతారంట, లేబర్ ఆఫీసర్లే అడుగుతారంట. మనం ఇది చేపించుకుంటే ఎంతమంది, మనం వెయ్యి మంది ఉన్నాం, వెయ్యి మందిలో ఏడు వందల మంది మనం గుమి కూడాల. ఏడున్నారు ఈడ? నూట యాభై మంది, నూరు మంది కంటే లేరు. లేబర్ ఆఫీస్లో ఆల్రెడీ జరుగుతుంది. మన దగ్గరికి వాళ్ళు పిలిపించి మాట్లాడతారు ఇంజనీర్లు. అంత పవర్ ఉంది మనకి, కానీ మనం దాన్ని ఉపయోగించుకోలేదు. దయచేసి ఇప్పటికైనా అందరూ గుర్తు తెచ్చుకొని ఉపయోగించుకునేట్టు చూడండి.
కాదు, ఈ రాడ్ బెండర్స్ యూనియన్ వాళ్ళ అనేది ఉన్నారు అని మీకు ఎంతమంది తెలుసా?
రాడ్ పెండర్ రాడ్ పెండర్స్
కడ్డీలు కట్టేవాళ్ళు, కడ్డీలు కట్టేవాళ్ళు.
కడ్డీలు కట్టేవాళ్ళు.
కట్టే కట్టే వాళ్ళు యూనియన్ ఉందని ఎంతమంది తెలుసు? వాళ్ళు ఇరవై రెండు రూపాయలకి తక్కువ చేయట్లేదని ఎంతమంది తెలుసు? లేబర్ కానీలే, మేస్త్రి కానీలే, పెద్ద కాంట్రాక్ట్ కానీలే, ఇరవై రెండు రూపాయలు.
మనకేమో ఎమర్జెన్సీ పెడతారు. ఎమర్జెన్సీ పెట్టినప్పుడు పని ముఖ్యం తప్ప సంఘం ముఖ్యం కాదు, సభ్యత్వం ముఖ్యం కాదు. యూనియన్ అవసరం లే, యూనియన్ అవసరం లే. ఈ మధ్య కాలంలో మైగ్రేట్ వర్కర్స్, వలస కార్మికులు ఎక్కువ ఉన్నారు కాబట్టి యూపీ వాళ్ళు, ఉత్తరప్రదేశ్ వాళ్ళు, ఇంకా ఒడిశా వాళ్ళు, కలకత్తా వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వాడు ఎప్పుడు పోతాడు? వాడు పోయి పని దగ్గరికి పని ఒప్పుకుంటాడేమో, తక్షణం నేను పోదాం. వాళ్ళ ప్రెజర్ కూడా మన మీద చాలా ఉంటుంది. అట్లా మనం చేయాల్సిన పని మాత్రం పక్కన పెట్టేసి మన స్వార్థానికి మాత్రమే, మనం మన అవసరాలకు మాత్రమే ఉపయోగించుకుంటాం. ఇది ఎక్కువ కాలం ఉండదు. ఈ స్వార్థం ఎక్కువ కాలము ఉండదు. రేపు పొద్దున ఎక్కడైనా ప్రమాదం జరిగింది, ఇప్పుడు వాట్సాప్లో పెడుతున్నారు, ఆ గంగానగర్ బ్యాక్ సైడ్ అన్న ఇందిరానగర్ కాడ అదేదో పెద్ద అపార్ట్మెంట్ ఒప్పుకున్నాము, ఆ పనిలోకి ఎవరో చేసిపోయినాడు, ఆయన మధ్యలో నన్ను పిలిచినాడు, తర్వాత చూస్తే నేను పన్నెండు రూపాయలకు ఒప్పుకున్నాను, పద్నాలుగు రూపాయలు అడిగితే ఓనర్ చూస్తే పన్నెండు రూపాయలకే ఇస్తా, ఎవడో మా వాడు చేస్తానన్నాడు. వాని పేరు చెప్పండి అంటే పేరు చెప్పడంట. ఏంటి చెప్తాడు ఓనర్? పన్నెండు రూపాయలు చేసే వాని పేరు, వాని పోయి దండిస్తాం మనం పోయి, పన్నెండు రూపాయలకి ఎట్లా చేస్తావురా అని, వాని పని పోతుంది మన పని పోతుంది అనే ఉద్దేశంతో ఓనర్ పేరు చెప్పడు, పన్నెండు రూపాయలకి చేస్తాడు. రేపు పొద్దున మనం కూడా ఏడన్నా పని ఒప్పుకుంటే పదకొండు రూపాయలకి ఒప్పుకోవాలి. అడుగు మళ్ళీ పదకొండు రూపాయలకి ఒక రూపాయి తగ్గితేనే కదా ఓనర్ మనకు పని ఇచ్చేది. ఉన్నది ఇంకా తగ్గిపోతుంది తప్ప మనం పెంచుకోవడానికి అవకాశమే ఉండదు.
హలో,
రూల్ రేట్లు ఏదైతే నిర్ణయించుకున్నామో దాని ప్రకారంగా మనం అమలు కావాలన్నా మనకు ముఖ్యంగా యూనియన్ అవసరం.
ఏది మేడం? రియల్ ఎస్టేటా?
మనకు యూనియన్ అవసరం కాబట్టి ఆ యూనియన్ ఏర్పాటు చేసుకోవడానికి కనీసం వన్ బై థర్డ్ టోటల్ మన అనంతపూర్ అర్బన్లో ఎంతమంది వర్కర్లు ఉన్నారో అందులో మనం పోల్చుకుంటే మన యూనియన్ సభ్యత్వం ఎంత,
లేదు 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 మేడం.
సభ్యత్వంలో వన్ బై థర్డ్ కనీసం వంద డెబ్బై మంది దాకా వర్కర్లు మనలో యూనియన్లో ఉంటేనే ఆ యూనియన్తో ఎలిజిబుల్ అవుతుంది. అందుకోసమనే ప్రతిసారి వాట్సాప్ పెడుతున్నారు. మీ దగ్గర లేబర్ కార్డు ఉంటే వాట్సాప్ పెట్టండి అంటే స్పందించరు, ఈ శ్రమ కార్డు ఉంటే పెట్టండి అంటే స్పందించరు. ఏ దానికి స్పందిస్తారంటే నా పని లేక ఇంకోటి వచ్చినాడు అనుకో తక్షణం ఆడు పెడతాడు, ఆ విషయంలో అయితే స్పందిస్తారు. ఈ విషయంలో మాత్రం ఎవరు స్పందించే పరిస్థితి లేదు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఇప్పుడు ఎవరైతే ఆధార్ కార్డు, లేబర్ కార్డు, ఈ శ్రమ కార్డు, ఈ మూడు కార్డులు ఏ ఉన్నా పర్వాలేదు, ఎనీ ప్రూఫ్ రెండు, ఈ శ్రమ కార్డు, ఆధార్ కార్డు, లేదంటే లేబర్ కార్డు, ఆధార్ కార్డు, ఈ రెండు ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా సేకరించమని చెప్పినాం. ఈ యూనియన్ మనం ఏర్పాటు చేసుకుందాం. దయచేసి మీరందరూ కూడా ఇప్పటికి కూడా మళ్ళీ ఈ కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా సంక్షేమ పథకాలు కొనసాగించడానికి మొన్న కూడా గ్రీవెన్స్లో రిప్రజెంటేషన్ ఇచ్చొచ్చినాం, కలెక్టర్ గారికి ఇచ్చొచ్చినాం. అది కూడా ప్రాసెస్ నడుస్తుంది. నడిచేంత వరకు కూడా తర్వాత చూద్దాం. మనం ఫస్ట్ లేబర్ కార్డు చేపిస్తాం, అదేమి ఎక్కువ టైం పట్టదు. ఒకరోజు పని లేదు అని అనుకుంటే చాలు పని అయిపోతుంది. అది యూనియన్ బ్యాంక్లో చలానా కట్టేసి అప్లై అప్లికేషన్ అప్లై చేయించుకుంటే అది ఈ ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు ఇంప్లిమెంటేషన్ చేసినా మనకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరూ మీ దగ్గర ఉన్నటువంటి వాళ్ళ, మీరు కాకుండా మీ దగ్గర ఉన్నటువంటి వర్కర్స్ కూడా నూట పది రూపాయలు ఆంధ్ర బ్యాంక్లో చలానా కట్టి లేబర్ కార్డు చేయించుకుంటారని, ఆ ఆ పనిలో ఎక్కడ ఏం అవసరం వచ్చినా మా అవసరం ఏం కావాలన్నా మేము అందుబాటులో ఉంటాం. ఆ పని చేసి పెట్టడానికి మేము కూడా సహకరిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి మీ అందరికీ కూడా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు.